బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి పాటుపడిన దీన జన బాంధవుడు మహాత్మా జ్యోతిరావు పూలే అని వైఎస్ఆర్సీపీ నాయకులు పేర్కొన్నారు. పూలే వర్ధంతి సందర్భంగా పార్టీ నాయకులు ఘనంగా నివాళులర్పించారు.
tenali నియోజకవర్గ వైయ‌స్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పై నాలుగవ వర్ధంతిని గురువారం ఘనంగా నిర్వహించారు. స్థానిక గంగన్నమ్మపేటలోని పార్టీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో పలువురు వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొని మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద పూలమాలలు వేసి నివాళులర్పించారు. వెనుకబడిన వర్గాల అభ్యున్నతి కోసం, వారి సంక్షేమం కోసం ఆ రోజుల్లోనే జ్యోతిరావు పూలే అహర్నిశలు కృషి చేశారని పార్టీ నాయకులు అన్నారు. బడుగు బలహీన వర్గాల ప్రజల సంక్షేమం కోసం పూలే స్ఫూర్తితో వైఎస్ఆర్ పార్టీ కృషి చేస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు అక్కిదాసు కిరణ్ కుమార్, పెదలంక వెంకటేశ్వర్లు, కోలా వాసు, కాళిదాసు సత్యం, కొడాలి క్రాంతి, కుర్రా శ్రీను, కాకి దేవసహాయం, అత్తోట నాగపుణ్యేశ్వరరావు, ఏ సీమోను, జంగం జాని, బాలరాజు, టి నాగరాజు, సైదులు, ఎస్కే సుభాని తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు గారి పూలే నూట ముప్పై నాలుగో వర్ధంతి సందర్భంగా tenali వైయ‌స్సార్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో ఘనంగా నివాళులర్పించడం జరుగుతుంది. మరి ఈ జ్యోతిరావు పూలే గారి యొక్క వర్ధంతి సందర్భంగా మరి యొక్క ఆయన ఆశయ సాధన కోసం మన మాజీ మంత్రి మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏదైతే నిదానంతో విద్య మీద ఏ విధంగా అయితే ఆసక్తి చూపించాడో ఆ నాడు నేడు స్కూలు అనేది చూస్తుంటే నిజంగానే జ్యోతిరావు పూలే గారి యొక్క ఆశయాల్ని బడుగు బలహీన వర్గాలకి ఎంత ప్రాధాన్యత ఇస్తారో మన వైయ‌స్సార్ కాంగ్రెస్ పార్టీ ఒక్కొక్కసారి ఒకసారి రుజువు చేస్తుంది. ఈ నిరుద్యోగ సమస్యను కూడా మరి నిర్మూలించినటువంటి మహోన్నత వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి బడుగు బలహీన వర్గాలని మరి శిఖరాగ్ర స్థాయిలో తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి జ్యోతిరావు పూలే గారి యొక్క ఆశయాల్ని పుణికిపుచ్చుకుని ముందుకు తీసుకెళ్తామన్న జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి మా అన్నాబత్తుని శివకుమార్ గారి సారథ్యంలో మేమందరం కూడా బీసీ నాయకులు అందరం కూడా పనిచేయడం మా అదృష్టంగా భావిస్తూ మరి ఇంకొకసారి జ్యోతిరావు పూలే గారికి ఘనంగా నివాళులు అర్పించినందుకు మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఈరోజు tenali నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో పూలే గారి మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట ముప్పై నాలుగో వర్ధంతి కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాము. పూలే గారు అతి చిన్న వయసులోనే వివాహం చేసుకొని ఆయన సతీమణికి విద్యను నేర్పించి, అదేవిధంగా ఆమెను ఉపాధ్యాయురాలని ఏదైతే ఉన్నదో ఆయన సతీమణిని మొదటి ఉపాధ్యాయురాలుగా తీర్చిదిద్ది, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా చదువుతోనే జ్ఞానాన్ని, మంచి మనసుని ఉంటుందని చెప్పని అందరికీ తెలియపరిచి, ఉన్నత విద్య ఎవరికి ఏదైతే ఉందో ఆ ఉన్నత విద్య నేర్చుకోవాలని చెప్పని అందరికీ తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఆయన అడుగుజాడల్లో ఏదైతే ఉన్నదో మన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అడుగుజాడల్లో నడవాలని చెప్పని ప్రతి ఒక్కరూ కూడా ఉన్నత విద్య నేర్చుకోవాలని చెప్పని ప్రతి ఏపీలో ప్రతి ఒక్కరికి కూడా మంచి అత్యున్నతమైనటువంటి ఉన్నత విద్య, ఇంగ్లీష్ మీడియం చదువుని ఏర్పాటు చేసి నాడు నేడు ప్రోగ్రాన్ని ప్రతి ఒక్కరికి కూడా చూపించి మంచి నాయకుడిగా గుర్తింపు పొందినాడు.
tenali నియోజకవర్గ కార్యాలయంలో జ్యో మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట ముప్పై నాలుగవ వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘనంగా నివాళులర్పించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు, కుటుంబ సభ్యులు అందరూ పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. మొట్టమొదటి సంఘ సంస్కరణకర్త జ్యోతిరావు పూలే గారు బడుగు బహ బలహీన వర్గాల కోసం ఆయన జీవితాన్ని అంకితం చేసినటువంటి వ్యక్తి, సంఘంలో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చినటువంటి వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. అలాగే ఆయన స్ఫూర్తితో మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బడుగు బలహీన వర్గాల కోసం ఎంతో కృషి చేశారు. బలహీన వర్గాలకి ప్రభుత్వాన్ని చేరువ చేయటంలో జగన్మోహన్ రెడ్డి గారు రికార్డు నెలకొల్పారు. బలహీన వర్గాల అభ్యున్నతి కోసం అహర్నిశలు కష్టపడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. పూలే గారి స్ఫూర్తితో ఈ జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాలన్నీ చేశారు. అలాగే మున్ముందు కూడా పూలే గారి స్ఫూర్తితో మేమందరం కూడా బలహీన వర్గాలకి అండగా ఉండేదానికి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున అండగా ఉండేదానికి కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.